Hi friends, నమస్తే. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా సరే, సాయంత్రం స్నాక్స్కైనా సరే మిగిలిన ఇడ్లీ పిండితో గుంత పొంగనాలు వేసి చూపించబోతున్నానండి. ఇక్కడ 2 కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఒకసారి మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కనుక చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ మీద గుంత పునుగుల బాండి పెట్టేసుకొని ఇలా స్పాచులాతో నూనెని అప్లై చేసుకోవాలి. ఆ పునుగుల బాండి వేడైన తర్వాత ఒక్కొక్క గరిటె చొప్పున పిండి వేసేసుకోవాలండి ఈ గుంతల్లోకి. ఆ పిండిని మొత్తం పునుగుల కింద వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. 2 నిమిషాలు దాటిన తర్వాత 2 స్పూన్ల వరకు నూనెని ఈ పునుగుల్లోకి వేసేసుకోవాలండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి ఈ పునుగుల్ని. 5 నిమిషాల తర్వాత ఈ పునుగుల్ని రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఈ పునుగుల్ని ఉడికించుకోవాలండి. ఇదేనండి ఇడ్లీ పిండితో వేడి వేడి గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా గుంట పునుగులు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. అలాగే మీకు ఇష్టమైన చట్నీతో ఈ పునుగుల్ని తినేయచ్చండి, చాలా బాగుంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.